శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. chollangi amavasya. ఈ chollangi amavasya రోజున నదీ స్నానం చేసి దైవ దర్శనం చేసుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. పితృతర్పణాలు, ఆబ్దికాలు వంటివి వారి పేరుతో అన్నదానాలు పేదవారికి చేస్తే విశిష్ట పుణ్యఫలితం పొందుతారని, దానివల్ల పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున ఉపవాసం ఉండడం వలన పూర్వీకులకు మోక్షం పొంది పుణ్య ఫలితాలు పొందుతారని, అలా చేయడం వలన పూర్వీకులు సంతుష్టులై తమ వారసులను ఆశీర్వదిస్తారు. చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని విశ్వాసం. అమావాస్య రోజున పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడినది. ఆ రోజున ఉపవాసం ఉండడం, పవిత్ర నది స్నానం చేయడం, దానములు చేయడం, నైవేద్యం సమర్పించడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారు. శ్రీమాత్రే నమః. మీ chinta sumanth sarma.